Geya kavita ఛానల్ సుస్వాగతము. kavita Jagannath రథచక్రాలు Mahaprastanam Sri Sri. పతితులారా, భ్రష్టులారా, బాధా సర్పద్రష్టులారా, బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవత రథ చక్ర పుటిరుసులలో పడి నలిగిన దీనులారా, హీనులారా, కూడులేని గూడులేని పక్షులారా, భిక్షులారా, సకుల వలన పరిచ్యుతులు, జనుల వలన తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు, జీతాసువులు, శృతాచయులు, హృతాశ్రయులు, హతుసులై ఏడవకండేడవకండి. మీ రక్తం కలిగి కలిగి, మీ నాడులు కదలి కదలి, మీ ప్రేవులు కనలి కనలి, ఏడవకండి ఏడవకండి. ఓ వృధానిష్ఠులారా, కదా వశిష్ఠులారా, పతితులారా, భష్టులారా, బాధా సర్పద్రష్టులారా, ఏడవకండి ఏడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథ చక్రాల్, జగన్నాథుని రథ చక్రాల్, రథ చక్రాల్, రథ చక్రాల్, రథ చక్రాల్, రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. పతితులార భష్టులార మెయిల్ దారిని బయలుదేరిన రథ చక్రాలు రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. సింహాచలం కదిలింది, హిమాలయం కరిగింది, వింధ్యాచలం పగిలింది. సింహాచలం, హిమాచలం, వింధ్యాచలం, సంధ్యాచలం మహానగాలెగురుతున్నాయి. మహారథం కదులుతున్నది. చూర్ణమున గార్ణమాన దీర్ఘమాన శిఖరాలు గిరగిర తిరుగుతున్నాయి. పతితులార భష్టులార బాధా సర్పద్రష్టులార, రారండోయ్ రండి రండి. ఊరవతల నీరింకిన చెరువు పక్క చెట్టు నీడ, గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, అటు దుఃఖం, పటు నిరాశ, చెరసాలల ఉరి కొయ్యలు, కాలువలో ఆత్మహత్య, దగా పడిన తమ్ములారా, మీ బాధలు నేనెరుగుదును, మీ బాధలు నేనెరుగుదును. వడలో కడు బడిలో పెను చలిలో తెగ నవసిన కుములు, మీ బాధలు మీ గాథలు అవగాహన నాకవుతాయి. పతితులార భ్రష్టులార దగా పడిన తమ్ములార, మీకోసం కలం పట్టి ఆకాశం దారుల వెంట అడావుడిగా వెళ్ళిపోయే, అరచుకుంటూ వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాల్ రథ ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను. నటదూర్జటి నీలాక్షి పగిలిందట, నిటలాక్షి రగిలిందట, నిటలాక్షి నిటరాచి నిటలాక్షి పటాలునమని ప్రపంచాన్ని భయపెట్టింది. హరే ఝూమ్ ఝూమ్ జుటక్ పటక్ హింసచరణ ధ్వంసరచన ధ్వంసరచన హింసరచన విషవాయువు మరఫిరంగి టార్పిడో టోర్నడో అది విలయం అది సమరం అటో ఇటో తెగిపోతుంది. సంబరం సంక్షోభం సమర్థన సంఘర్షణ హాలాహలం పొగచూరింది, కోలాహలం చెలరేగింది. పతితులార భ్రష్టులార ఇది సమరం ఈ ఎరిగిన ఇనుపడేగా పండిన మంట పంట. ద్రోహులను తూలగొట్టి దోషులను తుడిచిపెట్టి స్వాతంత్రం సమరం సౌభ్రాత్వం సౌఖ్యం పునాదులై ఇళ్ళు లేసి జనావళి చువం పూసి శాంతి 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 జగమంతా జయిస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది. పతితులార భ్రష్టులార బాధ సర్పద్రష్టులార దగా పడిన తమ్ములార ఏడవకండేడవకండి. వచ్చేశాయి విచ్చేశాయి జగన్నాథ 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 రచక్రాల్ జగన్నాథుని రథచక్రాల్ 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 రథచక్రాల్. రా రెండో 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 ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి. ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి.